హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramya. Welcome back to vihamikku creations. ఈరోజు వీడియోలో మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఎంతో రుచికరమైన చుక్కకూర పప్పుని సింపుల్గా 10 నిమిషాల్లో కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద చుక్కకూర కట్టను తీసి శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆకుకూరలను ఎప్పుడైనా కట్ చేయముందు
శుభ్రంగా వాష్ చేశాకనే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నాక వాష్ చేయకూడదు. కావలసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కట్ చేసి తీసుకోవాలి. అలాగే ఒక చిన్న టమాటోను కట్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం పచ్చిమిర్చినే యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే కారంనైనా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు కందిపప్పును తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పులోనికి ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరనంతా యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలను వేసుకొని అలాగే కట్ చేసి పెట్టిన టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ టైంలో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకుంటే విజిల్ వచ్చినప్పుడు వాటర్ అంతా బయటికి వచ్చేస్తాయి. అంతా కలిసేలా ఓసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని కుక్కర్ విజిల్ సెట్ చేసుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని 5-6 విజిల్స్ వచ్చేంత వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. 6 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే పప్పు ఈ విధంగా కుక్ అయింది. ఇప్పుడు దీనిని ఒక పప్పు దువ్వతోటైనా గరిటెతోటైనా అంతా కలిసేలా మెత్తగా చేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలా మరోసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మరోసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు కోసం ఒక చిన్న తాలింపు గిన్నెను స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని శనగపప్పులు, అలాగే కట్ చేసిన ఎండుమిర్చిలను యాడ్ చేసుకోవాలి. తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకోవాలి. కర్రీలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకుంటేనే కూర అనేది ఎంతో రుచికరంగా ఉంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి.
తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఒకసారి కలుపుకొని, ఇప్పుడు ఈ తాలింపుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పుని స్టవ్ మీద పెట్టి పప్పులోకి ఈ తాలింపుని యాడ్ చేసుకోవాలి. తాలింపు అంతా కలిసేలా ఓసారి బాగా కలుపుకొని తర్వాత కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకొని పప్పుని 2 నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన పుల్ల పుల్లటి చుక్కకూర పప్పు రెడీ. ఇది వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి పెట్టుకొని తింటే ఎంతో రుచికరంగా ఉంటుంది. ఈ విధంగా మీకు నచ్చినట్టయితే మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching our video.